మనిషి మనసు ఎప్పుడూ రెండు వైపులా లాగుతూనే ఉంటుంది. ఒకటి సానుకూలం, పాజిటివ్, ఇంకొకటి ప్రతికూలం, నెగటివ్. ఈ రెండు వైపులకు ప్రతిరూపంగా మన ముందుకు ప్రత్యక్షమవుతాడు శ్రీకృష్ణుడు. ఒకవైపు సానుకూల కృష్ణుడు, మరొకవైపు ప్రతికూల కృష్ణుడు. సానుకూల కృష్ణుడు ఒకవైపు ప్రకాశవంతమైన చిరునవ్వుతో మురళివాయిస్తున్న పాజిటివ్ కృష్ణ, మరొకవైపు చీకటితో కప్పబడి చమత్కారపు చిరునవ్వుతో గదను పట్టుకున్న నెగటివ్ కృష్ణ.
బృందావనంలోని చెట్టు క్రింద అరవ్ అనే యువకుడు కూర్చుని బాధగా ఆలోచిస్తున్నాడు. అరవ్, నా జీవితం ఎందుకింత గందరగోళంగా ఉంది? మంచి చేయాలనుకుంటే చెడే ఆలోచనలు వస్తున్నాయి. చెడు చేయాలనుకుంటే మనసు తిరిగి వెనక్కి లాగుతుంది. అప్పుడే రెండు రూపాలలో కృష్ణుడు ప్రత్యక్షమవుతాడు. పాజిటివ్ కృష్ణ, పీకే, ప్రకాశవంతంగా, శాంతంగా, చిరునవ్వుతో.
అరవ్కి వచ్చిన పరీక్షలు. ఒకటి, ధనం పరీక్ష. అరవ్ రోడ్డు పక్కన బంగారు సంచి కనుగొంటాడు. నెగటివ్ కృష్ణ, తీసుకో, ఎవ్వరికీ తెలియదు, నీకే లాభం. పాజిటివ్ కృష్ణ, దీని యజమానిని వెతికి ఇవ్వు, నిజాయితీ ఎప్పుడూ రక్షిస్తుంది. అరవ్ చివరకు సంచి తిరిగి ఇచ్చేస్తాడు.
రెండు, కోప పరీక్ష. ఒక గ్రామస్థుడు అరవ్కి అవమానం చేస్తాడు. నెగటివ్ కృష్ణ, వెంటనే దెబ్బకొట్టు, నీ గౌరవం కాపాడుకో. పాజిటివ్ కృష్ణ, కోపం క్షణికం, కాని శాంతి నిత్యం. నిజమైన గౌరవం నీ హృదయంలో ఉంటుంది. అరవ్ కోపం అణుచుకుని మౌనంగా నిలుస్తాడు.
మూడు, ప్రేమ పరీక్ష. అరవ్కి ఇష్టమైన అమ్మాయి ఇంకొక మిత్రుణ్ణి ఎంచుకుంటుంది. నెగటివ్ కృష్ణ దాన్ని ద్వేషించమని అంటాడు. ప్రేమ అనేది సొంతం చేసుకోవడమే కాదు, ఆమె సంతోషమే నీ ఆనందం కావాలి అంటాడు పాజిటివ్ కృష్ణ. అరవ్ చిరునవ్వుతో దాన్ని అంగీకరిస్తాడు.
నాలుగు, అంతర్మనస్సులో యుద్ధం. నెగటివ్ కృష్ణ కోపంతో గర్జిస్తాడు. ఈ లోకంలో బలవంతులే నిలుస్తారు, దయాప్రేమతో నువ్వు బలహీనుడివి. పాజిటివ్ కృష్ణ శాంతంగా మురళివాయిస్తూ, బలవంతం శరీరానికి, ప్రేమ కరుణ బలం ఆత్మకి, ఆత్మబలం ఎప్పటికీ నశించదు. విశ్వంలో పెద్ద యుద్ధంలాంటి దృశ్యం. ఎన్కే పక్కన కోపం, లోభం, అసూయ సైన్యం. పీకే పక్కన ధర్మం, ప్రేమ, సత్యం, కాంతి. చివరికి అరావ్ పాజిటివ్ కృష్ణాని ఎంచుకుంటాడు. నెగటివ్ కృష్ణ పొగలో కలిసిపోతాడు.
చివరి దృశ్యం. పాజిటివ్ కృష్ణ అరావ్ని ఆశీర్వదిస్తూ. ప్రతి మనిషిలో పాజిటివ్ కృష్ణ, నెగటివ్ కృష్ణ ఉంటారు. నువ్వు ఎవరిని పోషిస్తావో నీ భవిష్యత్తు అదే అవుతుంది.
ఐదు. విజయం తర్వాత కొత్త సందేహం. అరవ్ తనలో పాజిటివ్ కృష్ణాని ఎంచుకున్న తర్వాత జీవితంలో శాంతి కలుగుతుంది. కాని కొంతకాలానికి అతనికి ఒక కొత్త సందేహం వస్తుంది. అరవ్ లోలోన, నేను ఎప్పుడూ సానుకూలమే ఆలోచిస్తే ఈ లోకంలోని కఠిన సత్యాలను ఎలా ఎదుర్కొంటాను? ప్రతికూలం ఎప్పుడూ చెడేనా? పాజిటివ్ కృష్ణ చిరునవ్వుతో, ప్రతికూలం కూడా ఒక ఉపాధ్యాయుడు. అది నిన్ను పరీక్షిస్తుంది. కాని దానిని నీ గురువుగా చూడాలి, నీ స్వామిగా కాదు.
ఆరు. ధర్మసంకట పరీక్ష. ఒకరోజు గ్రామంలో ఇద్దరి మధ్య గొడవ మొదలవుతుంది. అరావ్కి న్యాయం చెప్పమని పిలుస్తారు. ఒకరి దగ్గర నిజముంది, కాని అతను బలహీనుడు. మరొకరు ధనవంతుడు, అబద్ధం చెబుతున్నాడు. పెద్దమనిషి వైపు నిలబడు, డబ్బు శక్తి నీకు వస్తాయి. సత్యమెప్పుడు బలహీనంగా కనిపిస్తుంది, కాని అదే దివ్యబలం. ధర్మాన్ని ఎంచుకో. అరావ్ ధర్మాన్ని ఎంచుకుంటాడు, ధనవంతుణ్ణి వ్యతిరేకిస్తాడు. గ్రామం మొదట అతనిని విమర్శిస్తుంది, కాని కొంతకాలానికి అందరూ అరావ్కి గౌరవమిస్తారు.
నెగటివ్ కృష్ణ మళ్లీ ప్రత్యక్షమవుతాడు. అరవ్, నువ్వు నన్ను పూర్తిగా వదిలేశానని అనుకుంటున్నావా? నేను నీ నీడ, ఎప్పుడూ నీలోనే ఉంటాను. అసూయ, కోపం, దుఃఖం రూపంలో మళ్లీ వస్తాను. అవును, నెగటివ్ కృష్ణ ఎప్పటికీ అంతరించడు. కాని అతన్ని నియంత్రించగలిగితేనే నువ్వు యోగి అవుతావు.
ఎనిమిది. అంతర్ముఖయాత్ర. పాజిటివ్ కృష్ణ అరవ్ని ధ్యానంలోకి తీసుకెళ్తాడు. దృశ్యం: విశ్వం మధ్యలో అరవ్ కూర్చున్నాడు. చుట్టూ వెలుగు, చీకటి రెండు. పాజిటివ్ కృష్ణ వాయిస్ ఓవర్: లోకంలోని యుద్ధం కన్నా మనసులోని యుద్ధం గొప్పది. నీ ఆత్మలోని చీకటిని వెలుగుతోనే జయించగలవు. నెగటివ్ కృష్ణ గర్జిస్తూ, నేను నీలో ఉన్నంతకాలం నువ్వు సంపూర్ణుడివి కావు. అరవ్ ధ్యానం ద్వారా నెగటివ్ కృష్ణాని శాంతపరుస్తాడు.
నెగటివ్ కృష్ణ తన రూపం మార్చుకుంటాడు. ఇకపై భయంకరంగా కాకుండా ప్రశాంతంగా కనిపిస్తాడు. నేను చెడు కాదు, నేను నీ బలహీనతల రూపం మాత్రమే. నన్ను జయించినప్పుడు నువ్వు నిజమైన శక్తివంతుడివవ్వు.
అవును, నెగటివ్ కృష్ణ లేకుంటే పాజిటివ్ కృష్ణాకి అర్థం ఉండదు. వెలుగుని గుర్తించడానికి చీకటి కావాలి.
పది. పరమసత్యం. పాజిటివ్ కృష్ణ, నెగటివ్ కృష్ణ ఇద్దరూ కలిసిపోతారు. వెలుగు, చీకటి కలిసి ఒక సమతుల్య కృష్ణుడిగా మారతాయి. కృష్ణుడు ఆత్మస్వరూపంలో. అరవ్, సానుకూలం, ప్రతికూలం రెండూ నీలో ఉన్నాయి. వాటిని విడదీయడం కాదు, సమతుల్యం చేయడం నేర్చుకో. అదే యోగం, అదే పరమసత్యం. అరవ్ తలవంచి నమస్కరిస్తాడు. అతని ముఖం ప్రకాశిస్తుంది.
Positive Krishna versus negative Krishna, ఈ యుద్ధం ఎవరి జీవితంలోనూ ఆగదు. కానీ నెగటివ్ని పూర్తిగా అణచడం కాదు, దానిని సానుకూలానికి బలమయ్యేనా మార్చుకోవడమే నిజమైన జ్ఞానం. మొరల్: జీవితమంటే వెలుగు, చీకటి రెండింటి సంగమం. ప్రతికూలాన్ని శత్రువుగా కాకుండా గురువుగా చూసి సానుకూలాన్ని ఎంచుకున్నవాడే పరమ విజేత.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.